సూపర్ tasty. మీరు కూడా ట్రై చేసి చూడండి. మిగతా కూడా తీసుకుందాం. ఇలాగా చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది హారిక kitchen. ఫ్రెండ్ చూడండి, నేనైతే గోధుమ పిండితో కీమా kachori అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కీమా అంటే మటన్ కీమా, కొంతమంది అయితే చికెన్ కీమా తోటి కూడా చేసుకుంటారు. నేనైతే మటన్ కీమా తీసుకున్నా అన్నట్టు. తీసుకొని ఫ్రెష్గా కడిగి అయితే పక్కన పెట్టేసిన. ఎందుకంటే ఇది చిన్న మేక పిల్లది కీమా అన్నట్టు, తొందరగానే ఉడికిపోతుంది. నేనైతే ఒక గిన్నెడు గోధుమ పిండి తీసుకున్నా. గోధుమ పిండితోటి అయితే చేసుకుందాం. ఒకటే గిన్నె, ఈ గిన్నెతోటి ఒక గిన్నె తీసుకున్నా అన్నట్టు. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఇందులో. పిండిలో కొంచెం మనం తినే నూనె వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నట్టు. చూడండి, మనం పిండి ఇలా ఇలా పట్టుకుంటే ఇలా ముద్దలాగా కావాలి. ఇంతకుముందు మనం కూడా ఆలు kachori చేసినాం, కానీ ఇప్పుడు ఏమో మటన్ కీమా చేస్తున్నాం అన్నట్టు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నట్టు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. చూడండి, మనం ఇలా పిండి ముద్దలాగా చేసుకున్నాం కదా. ఇలా చేసుకొని ఒక 5 మినిట్స్ ఏమో పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో, వేరొక గిన్నెలో ఒక 2 స్పూన్ల గోధుమ పిండి తీసుకున్నా అన్నట్టు. మనం మైదా పిండితోటి కూడా చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. పేస్ట్ లాగా చేసుకోవాలి. నేనైతే స్పూన్ లేదు, వేలుతోటి కలుపుతున్నా, మన ఫింగర్ తోటి. చూడండి, ఎక్కువ పల్చగా కాకుండా ఎక్కువ గట్టిగా కాకుండా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, నేనైతే స్టవ్ ముట్టించి అయితే కళాయి అయితే పెట్టేసిన. నూనె వేసుకుందాం. నూనె అయితే కాగింది, ఎందుకంటే కళాయి ముందే పెట్టేసిన అన్నట్టు. మనము ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కీమా వేసుకుందాం ఇందులోనే. ఫస్ట్ అయితే కీమా వేసుకున్నాం కదా, నూనెలోనే కీమా వాటర్ ఇంకిందాకా వేయించుకుందాం. ఎలా వాటర్ వెళ్తున్నాయో. చికెడు పసుపు వేసుకుందాం. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, స్పైసీ గురించి సగం టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. సగం టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. నా రుచికి సరిపడంత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం.
కలుపుకుందాం మంచిగా కలిసేటట్టు. పచ్చిమిరపకాయలు సన్నగా తరుముకొని వేసుకుందాం, 2 లేక 3. కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుందాం. సన్నగా తరుముకున్న మనకు ఎంత వీలైతే అంత సన్నగా తరుముకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం, మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఎక్కువ వాటర్ వేయద్దు, కొద్దిగా వాటర్. ఒక్క 5 మినిట్స్ ఉడకనిద్దాం, ఎందుకంటే ఇది మటన్ కీమా కదా. కొద్దిగా వాటర్ వేసుకొని దగ్గరకు వచ్చిన దాకా ఉడకనిచ్చుకోవాలి. ఎంతనా కొంచెం చికెన్ కంటే మటన్ కొంచెం హార్డ్ ఉంటుంది కదా, కొంచెం ఉడకనిచ్చుకోవాలి అన్నట్టు. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్, వాటర్ అయితే మొత్తం అయితే ఇంకిపోయినాయి. వాటర్ తడి లేకుండా చూసుకోవాలి. కొంచెము స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా ఉండటానికైతే కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకుందాం. ఎక్కువ వేస్తలేను, కొద్దిగానే వేసుకుందాం. మంచిగా కలుపుకొని కొద్దిగా కసూరి మెంతి వేసుకుందాం, స్మెల్ గురించి. కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దించేద్దాం, చల్లారనిద్దాం. దించేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని చూడండి, ఇలా చపాతీలాగా చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము పిండిని ఇంకా నూనెని ఇలా మనము పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మొత్తము ఇలాగా వెడల్పు చేసుకోవాలి. ఇలా చేసుకొని కొద్దిగా ఇలా పిండి వేసుకొని ఇలాగా ఇలాగ మలుపుకోవాలి. ఇలా మలుపుకొని లైట్గా ఇలాగ చేసుకోవాలి. ఇలాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇంకోటి అయితే మీకు చూపిస్తున్నా. ఇలా చపాతీ లాగా చేసుకున్నాం కదా, మళ్ళీసారి ఈ పేస్టుని ఇలా వేసుకుందాం. మొత్తము వేసుకొని చపాతీ మొత్తాన్ని ఇలా వెడల్పు చేసుకోవాలి. కొద్దిగా ఇలా పిండి వేసుకొని ఇలా మలుపుకోవాలి, మన ప్యాకెట్ లాగా మలుపుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయొద్దు అన్నట్టు. చూడండి, అన్నీ అయితే ఇలా చేసుకొని అయితే పెట్టేసిన అన్నట్టు. నాకైతే ఒక 5-6 అయినాయి. ఇందులో కీమాని వేసుకుందాం. ఇలాగా ఇలాగా మెల్లమెల్లగా ఇలా మలుపుకుందాం. ఇలా మలుపుకొని ఇలాగ చేసుకుందాం. అన్నీ ఇలాగే చేసుకోవాలి.
ఇలాగా ఇలాగ చేసుకుందాం. చూడండి, నాకైతే 100 గ్రామ్ కీమాకైతే ఇంత అయినా 7 అయినాయి అన్నట్టు. అన్నీ ఇలాగే చేసుకొని అయితే పెట్టుకుందాం. నేనైతే కళాయి పెట్టేసి అయితే నూనె అయితే వేసేసిన, నూనె కాగింది. ఇటు చేసుకుంటే అయితే నూనె పెట్టేసిన అన్నట్టు. ఇలా మెల్లగా వేసుకుందాం. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకుందాం. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. స్టవ్ మాత్రం మీడియం మీదనే పెట్టి వేయించుకోవాలి. 5 to 10 minutes అయితే తలిగింది నాకైతే. ఈ నాలుగుటికి ఒక ప్లేట్లో అయితే తీసుకుందాం. ఉన్ని వేసుకుందాం. ఇలాగా మిగతా కూడా తీసుకుందాం. ఇలాగా చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో.